పిఎం కిసాన్ 8 వేల నుంచి 10 వేలకి పెంచే ఆలోచనలో కేంద్రం. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. వ్యవసాయ రంగంలో రైతులకు కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి సాయంగా అందించే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన నిధుల మొత్తాన్ని పెంచేందుకు కసరత్తులు జరుగుతున్నాయి. త్వరలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో రైతులను ఆకర్షించేందుకు కేంద్రం ప్రయత్నాలు చేపట్టింది. పిఎం కిసాన్ కింద ప్రస్తుతం ఒక్కో రైతుకు ఏటా 6,000 రూపాయలు అందజేస్తోంది. ఈ మొత్తాన్ని 8,000 లేదా 10,000కు పెంచాలన్న అభిప్రాయంతో ఉన్నట్టు సమాచారం. కేంద్ర ప్రభుత్వం 2018లో పిఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించింది. అప్పటి నుంచి ఏటా 6,000 రూపాయలు మూడు విడతలుగా రైతుల బ్యాంకు ఖాతాలకు నేరుగా జమ చేస్తూ వస్తోంది. ఈ పథకం అమల్లోకి వచ్చాక గత ఏడాది నవంబర్లో 15వ విడత నిధులు రైతుల ఖాతాకు జమ చేసింది. ఈ ఏడాది ఫిబ్రవరి లేదా మార్చిలో 16వ విడతగా పిఎం కిసాన్ నిధులు జమ చేసే అవకాశం ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ నిధులు పెంచిన తర్వాతే రైతులకు పెంచిన నిధులు విడుదల చేసి ఆ మేరకు బ్యాంకు ఖాతాలకు జమ చేసే అవకాశాలు ఉన్నట్టు అధికార వర్గాల సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. మరిన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి.